నిఖిల గురవే నమః. ఓం గురుభ్యో నమః. గురుదేవుల పాదపద్మములకు నమస్కరిస్తూ రేపు పౌర్ణమి, గురు పౌర్ణమి మరియు ఒక అద్భుతమైన పౌర్ణమి. ఈరోజు మనము ఎటువంటి ప్రక్రియలు మన మీద జరిగినా, ఎటువంటి దుష్టక్రియలు మన మీద జరిగినా, ప్రయోగాలు జరిగినా అవి పోగొట్టుకోవడానికి మనకు ఈరోజు చాలా అమూల్యమైన రోజు. మనము మొదట మా గురుదేవులైన శ్రీ నిఖిలేశ్వర్ మహారాజు గారిని తలుచుకొని వారి ఆజ్ఞ మేరకు వారి గురుజపం నేను చేస్తున్నాను, మీరు కూడా చేయండి. ఓం నిం నిఖిల భం భైరవాయ నమః. ఓం నిం నిఖిల భం భైరవాయ నమః. ఓం నిం నిఖిల భం భైరవాయ నమః. ఈ మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు చేయండి. చేశాక నేను ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రంతో మీరు అమ్మవారిని మీరు పిలుచుకొని మీరు ఈ మంత్రంతో జపిస్తూ, నేను ఈ మంత్రం చెప్పినప్పుడు మీరు కూడా చెప్పండి. ఈ మంత్రం అయిపోయాక దీన్ని ఏ విధంగా చేయాలో, ఈ ప్రక్రియను ఏ విధంగా మనం చేయాలో మొత్తము కూలంకషంగా నీకు వివరిస్తాను. ఈ ప్రయోగం మాత్రం ఖచ్చితంగా ప్రయోగించబడిన వారిని ఉన్నప్పుడు మాత్రమే వారిని ముందు కూర్చోబెట్టుకొని చేసే ప్రయోగం. కానీ ఎటువంటి దుష్టక్రియలకు మీరు వాడారనుకో, మీకే ఆ యొక్క ప్రత్యంగిర అమ్మవారు మీకే ఆ యొక్క తాంత్రికాన్ని తలిగి మీకే ఇబ్బందికి గురి చేస్తుంది. ఇది తాంత్రికులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరికైనా ఆపద చేద్దాం అనుకున్నారనుకో, మీకే అది తలుగుతుందని మాత్రం గుర్తుపెట్టుకొని నేను ఇప్పుడు అమ్మవారి మంత్రాన్ని చెబుతున్నాను. మీరు కూడా స్పష్టంగా నాతో చెప్పండి. ఈ మంత్రంతో మీరు జపం చేసుకోండి. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రూన్ భంజయ భంజయ ఫ్రేం హూం ఫట్ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రూన్ భంజయ భంజయ ఫ్రేం హూం ఫట్ స్వాహా. ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రూన్ భంజయ భంజయ ఫ్రేం హూం ఫట్ స్వాహా. ఈ యొక్క మంత్రంతో మనము శ్రీ ప్రత్యంగిర అమ్మవారిని పిలుచుకొని మనము ఒక ప్రయోగాన్ని, మనకు ఎవరి మీదనైతే ప్రయోగం జరిగిందని చెప్పి మనము అనుకుంటామో వారికి ఒక పద్నాలుగు నిమ్మకాయలు తీసుకొని ఆ పద్నాలుగు నిమ్మకాయలు కుచ్చి వాటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి వారికి ఎవరికైతే ఈ ప్రయోగం జరిగింది, మీరు విపరీతంగా అమావాస్యలకు కానీ అష్టమిలకు కానీ మీ ఇంట్లో వాళ్ళు రాత్రిపూట ఇబ్బందులకు గురి అవుతున్నారో, రాత్రిపూట నిద్రలో భయపడి లేస్తూ రాత్రిపూట మీకు నిద్ర లేకుండా వారు ఇబ్బంది పడుతున్నారో వారికి మంచిగా తలార స్నానం చేయాలి. అందరూ తలార స్నానం చేసి ఈ యొక్క ప్రయోగాన్ని చేయాలి. అందరూ తలార స్నానం చేసి మంచి నీట్గా ఉంచుకోవాలి. ఆ రోజు ఇల్లును మొత్తం ఎటువంటి నీచు పదార్థాలు తినకూడదు, ఎటువంటి పనులు కూడా చేయకూడదు. చాలా శుద్ధిగా ఉండాలి. శుద్ధిగా ఉండి ఇది రాత్రి వేళల్లో మాత్రమే చేసే ప్రక్రియ. అంటే సుమారు మనము పన్నెండు గంటల తర్వాత మాత్రమే ఈ ప్రక్రియను మొదలు పెట్టాలి. మనము ముందుగానే ఇంటికాడ మనము పొద్దుగానే నిమ్మకాయలు ఒక పద్నాలుగు తెచ్చుకోవాలి. ఆ నిమ్మకాయలను దండగా కుచ్చాలి. పద్నాలుగు నిమ్మకాయలకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని మనము అమ్మవారిని నేను ఇంతకుముందు చెప్పిన ఆ యొక్క మంత్రాన్ని ఒక నూట ఎనిమిది సార్లు జపించాలి. నూట ఎనిమిది సార్లకు మన దగ్గర మాల లేకున్నా కానీ మనం చేతుల మీద కూడా లెక్క పెట్టుకోవచ్చు. కానీ ఎవరు లేకుండా మాత్రం చేసుకోవద్దు. ఖచ్చితంగా ఇంట్లో ఎవరన్నా ఒకరు మీకు తోడుగా ఉండాలి. వారు ఉన్నప్పుడు మాత్రమే ఇద్దరూ కలిసి ఈ మంత్ర జపాన్ని మీరు మొదట గురుదేవుల మంత్ర జపం చేసి ఆ తర్వాత ఈ యొక్క ఈ ప్రత్యంగిర అమ్మవారి ఈ యొక్క అద్భుతమైన మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు చేయండి. చేసి ఆ నిమ్మకాయ దండ ఎవరి మెడలో ఎవరికైతే జరిగిందో ఈ ప్రయోగము వాళ్ళకు నిమ్మకాయ దండ వాళ్ళకి వేసేయండి. ముందుగానే వేసి వాళ్ళకు మీరు ముందుగానే పసుపు నీళ్లను కలుపుకోండి. మంచి ఒక పెద్ద మన ఇంట్లో భగవాన్ ఉంటుంది కదా, భగవాన్ల పసుపు నీళ్ళతోటి వాళ్ళకు తలార స్నానం చేపియండి. నెత్తి మీదకి తలార స్నానం చేపించి నిమ్మకాయ దండ వాళ్ళకి వేయండి. ఒక ఆసనం, శుద్ధి అయిన ఆసనం, చాప అయినా పర్వాలేదు, ఏదైనా క్లాత్ అయినా పర్వాలేదు, నల్లటి క్లాత్ అయినా పర్వాలేదు, శుద్ధిగా వేసి మీరు దాంట్లో వాళ్ళను కూర్చోబెట్టి వాళ్ళ ఎదురుగా మీరు కూర్చోండి. పక్కకైనా కూర్చోవచ్చు, ఎదురుగా అయినా కూర్చోవచ్చు. మీరు జపించండి. ఎవరికైతే ప్రయోగం జరిగిందో వారితో కూడా ఒక పేపర్పై మంచిగా రాసుకోండి. ఒక బుక్ తీసుకోండి. మీరు ఒక బుక్లో ఈ యొక్క గురుమంత్రాన్ని ఈ యొక్క ప్రత్యంగిర, విపరీత ప్రత్యంగిర, విపరీతంగా మన మీద ఎవరైతే శక్తులను ప్రయోగిస్తారో ఆ శక్తులను విముఖత చేయడానికి మనకు రేపు వచ్చే ఈ యొక్క పౌర్ణమి మనము పన్నెండు గంటల తర్వాతనే ఇది మొదలు పెట్టాలి. మీరు నూట ఎనిమిది సార్లు అమ్మవారికి నామజపాన్ని ధ్యానించుకొని ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందుగా పసుపు నీళ్ళతోటి స్నానం చేపించి వాళ్లకు మెడలో ఈ యొక్క నిమ్మకాయల దండ వేసి అమ్మను ధ్యానించుకోవాలి. అమ్మ మీరు రండి, మా ఒంట్లో ఉన్న ఈ యొక్క బాధలన్నింటినీ తొలగించండి అని చెప్పి మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు మంచిగా శుద్ధిగా ఉన్న రూమ్ చూసుకొని ఆ రూమ్లో ఎటువంటి ఆటంకం లేకుండా ఏవి తలగకుండా ఆ రూమ్ అంతా క్లీన్ చేసుకొని ఆ రూములో కూర్చోండి. లేకుంటే మీకు శుద్ధంగా ఎక్కడనైనా ప్రదేశం ఉన్న దేవాలయం లాంటి ప్రదేశం ఉన్నా చేసుకోవచ్చు. కానీ మీరు ఆ రాత్రిపూట దేవాలయం కాడికి పోయి ఈ ప్రయోగాలు ఏదో చేస్తున్నారని చెప్పి అనుకుంటారు. కాబట్టి ఇది చేసేది మంచి ప్రయోగం. మన మనలో ఉన్న మన మీద జరిగిన చెడును తొలగించుకోవడానికి మనకు ప్రతి ఒక్క శత్రు బాధలన్నీ తొలగి మన జీవితంలో ఇక ముందు కూడా మనకు ఎటువంటి ఆపదలు రానియకుండా అమ్మవారు మన మీద ప్రత్యేకమైన దృష్టితో ఉండి మనను ఎల్లవేళలా కాపాడుతుంది. ఈ యొక్క గురుమంత్రాన్ని మాత్రం మీరు ప్రతిరోజు కనీసం ఒక పద్నాలుగు సార్లైనా చదువుకోవాలి. రో-, ప్రతిరోజు కాకపోయినా గురువారం రోజైనా మంగళవారం రోజు అమ్మవారికి పవిత్రమైన రోజు కాబట్టి మంగళవారం రోజు గురుమంత్రం పద్నాలుగు సార్లు, అమ్మవారి నామజపం నూట ఎనిమిది సార్లు ప్రతి మంగళవారం రోజు మీరు చదువుకుంటూనే ఉండండి. ఈ యొక్క ప్రయోగంతో మీ ఒంట్లో ఉన్న దుష్ట శక్తులని కన్ను దిష్టి కానీ ఏవైనా అమ్మ తీసేస్తుంది, అవి పటాపంచలైపోతాయి. మా గురుదేవుల ఆజ్ఞతో మాత్రమే ఇది నేను చెప్పడం జరుగుతుంది. గురుదేవుల ఆజ్ఞ లేనిది ఏది మేము చెప్పము. గురుదేవుల ఆజ్ఞ అనుకరణ మాకు ఉంది. ఆ వారు చెప్పారు, వారి వినికిడి దృష్టితో మాత్రమే మనము ఈరోజు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేయండి. ఆ యొక్క మనం నూట ఎనిమిది సార్లు రేపు జరిగి అయిపోయాక ఆ నిమ్మకాయ దండ తీసి ఒక కవర్లో కానీ దేనిలోనైనా వేసుకొని మీ పెరట్లో ఉంటే ఎక్కడన్నా దానిలో అక్కడ పెట్టుకోండి. ఉదయం పోయి ఏదైనా పారే నీళ్ళల్లో ఆ నిమ్మకాయల దండను వదిలేయండి. అమ్మవారి దండ అది వేరే క్రియలు చేసింది కాదు. అమ్మవారి దండ అమ్మవారు మీకు ఒంటి మీదికి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా వారితో ఖచ్చితంగా ఉండాలి. ఉండి మాత్రం ఇద్దరూ నామజపం నూట ఎనిమిది సార్లు చేయండి. గురుజపం నూట ఎనిమిది సార్లు ఓం నిం నిఖిల భం భైరవాయ నమః చేశాక ఈ యొక్క నేను చెప్పిన ఓం ఐం హ్రీం శ్రీం ప్రత్యంగిరే మమ రక్ష రక్ష మమ శత్రూన్ భంజయ భంజయ ఫ్రేం హూం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని చేసి మీరు జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కానీ మీకు ఒంటి మీదకి ఏవి రావు. మీరు ఎవరినో మంత్రగాళ్ళను ఎవరెవరినో నమ్మి విచ్చలవిడిగా పైసలు ఖర్చు పెట్టుకొని ఇబ్బందుల పాలు కాకండి. మీకు దగ్గరలో ఉండే దుర్గా అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. ప్రతి మంగళవారం మీకు అవసరమైతే హనుమకొండ చౌరస్తాలో శ్రీ శివశక్తి దేవాలయం ఉంటుంది. అక్కడ ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ చౌరస్తాలో ఉంటుంది. అక్కడి మంగళవారం మంగళవారం వచ్చి అమ్మవారికి మీ యొక్క సమస్యలన్నింటినీ విన్నవించుకోవచ్చు. ఒక్క నిమిషం ఈ యొక్క వీడియో చూసి వెళ్లకుండా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.